అవధూత లక్షణములు. బ్రహ్మజ్ఞానము గల యోగి భౌతిక సాధనములను పూజా సామాగ్రిని వాడడు. శాంభవము, శాక్తిక ఆసనము మొదలగు తాంత్రిక సాధనలు చేయడు. దేవతారాధనకు ఒక నియమిత ప్రారంభములను పాటింపడు. ప్రాణాయామాది హఠయోగ సాధనలు చేయడు. ఆసనములు వేయరు. ఏకాగ్రతకు భూసరి, కేసరి, శాంభవి మొదలగు ముద్రలను అభ్యసించరు. బ్రహ్మజ్ఞాని అయిన యోగి ఇడ, పింగళ, సుషుమ్న మార్గమును అభ్యసించరు. యోగికి ఏకత్వముగాను అనేకముగాను ఏకముగాను వేరుగా కనిపించవు. జ్ఞానము ఉన్నట్లుగా తెలిసినట్లుగా ఏకత్వముగా ఉండును. యోగి తనకు పూర్ణమైన శుద్ధమైన ఆత్మ నిగ్రహము ఉన్నదా లేదన్న భావమును అధిగమించి ఉండును. ఇంద్రియ నిగ్రహము కలదా లేదన్న భావమునకు అతీతుడుగా ఉండును. సకామ కర్మ నిష్కామ అతీతుడుగా ఉండును. శాశ్వత ఈశ్వరానుగ్రహమునకు పాత్రుడై ఆత్మానందుడై ఉండును. బ్రహ్మజ్ఞాని అయిన యోగి తాను మనసు కాదు, బుద్ధి కాదు, శరీరము కాదు, ఇంద్రియములు కాదు, అహంకారము కాదు, పంచతన్మాత్రలు కాదు, పంచభూతములు కాదు, ఆకాశము కాదు అని తెలిసినవాడు. యోగికి శాస్త్రబోధలు పట్టవు, పూర్ణుడై ఉండును. మనస్సునందు భిన్నత్వము లేక ఉండును. శుద్ధ అశుద్ధ భావములు నశించి ఉండును. సదా బ్రహ్మమునందే లగ్నమై ఉండును. వస్తు దృష్టి నశించిన వాడై ఆత్మయందే రమించుచుండును. యోగులు ఎటువంటి స్థలంలో మరణించినప్పటికీ, ఏ స్థల స్థితిలో మరణించినప్పటికీ వారు ఈశ్వరునిలో ఐక్యము చెందెదరు. యోగి తీర్థ స్థలంలో శరీరమును వదిలినప్పటికీ లేదా చండాలుని ఇంటియందు ఈ దేహమును వదిలినప్పటికీ, స్మృతి కోల్పోయినప్పటికీ అతడు ఈశ్వరుని యందు ఐక్యము చెందును. యోగులు ధర్మార్థ కామ మోక్షములు పాటింతురు. ప్రేమ వైరాగ్యములను అలవరుచుకొని జీవింతురు. యోగులు సాధనచే సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపుడైన ఈశ్వరుని నిర్ నిర్గుణుడుగా దృశ్యరహితునిగా తెలుసుకొనిరి. బ్రహ్మజ్ఞాని అయిన యోగికి వేదాధ్యయనము అవసరము లేదు, దీక్ష అవసరము లేదు, తల గుండు చేయించుకుని అవసరము లేదు, లోహ రాతి రూపములతో బ్రహ్మ గుర్తు రూపము తెలియనవసరము లేదు. కుండ పగిలిన కుండలోని ఆకాశం మహాకాశంతో కలిసి ఏకమైనట్లు యోగి అయిన వానికి శరీర ఆత్మ భావన లేక బ్రహ్మమే అయి ఉన్నాడు. అంత్యకాలమందు చివరి ఆలోచనను బట్టి పునర్జన్మ ఆధారపడి ఉండును. ఈ స్థితి పొందిన యోగులకు ఒకే బ్రహ్మ భావన ఉండును. కావున యోగులకు పునర్జన్మలుండవు. వీరు సంకల్పరహితులు, అద్వైతుడు, జన్మరహితులు. ఇతడే బ్రహ్మము. పర పరమ యోగి అయిన యోగికి పితృయానము దేవయానములు ఉండవు.
యోగము అభ్యసించు వాని మనసు శ్రేష్టంగా ఉండును. అతడు పవిత్రుడై ఉండును. మనసునందు ఎలాంటి అపవిత్ర భావములు ఉండవు. కాబట్టి అతడు బహిర్దృష్టికి నిరుపయోగి వలె కనపడును. అతడు ద్వివిధ త్యాగి. అంతరంలో శుద్ధంగా ఉండును. బాహ్యంగా కూడా ఎవరికి ఎట్టి అపవిత్రతకు చోటివ్వని మహాత్ములు. ఇతడు జీవన్ముక్తుడు. యోగి అన్న పదము భక్తి యోగికి, కర్మయోగికి, జ్ఞానయోగికి, ధ్యానయోగికి వర్తించును. కర్మయోగి కార్యశూరుడు, భక్తియోగి ప్రేమ మార్గమును పాటించువాడు, రాజయోగి అంతఃశక్తి, జ్ఞానయోగి తత్వ మార్గదర్శకుడు. యోగి సర్వావస్థారహితుడు, సర్వచింతావర్జితుడు, సదా ముక్తుని వలె యుండును. అట్టివాడు ముక్తుడగును. బ్రహ్మచారి. యోగి అనగా కాషాయాంబరములను మాత్రమే ధరించిన వాడు కాదు. కర్మలను విడిచి పెట్టి కొండ ప్రాంతంలో ఏకాంత ప్రదేశంలో సాధన చేయువాడని చాలామంది భావిస్తూ ఉంటారు. యోగి అనగా కర్మలను ఫలాపేక్ష లేకుండా నిష్కామముగా సాధన చేయువాడను రహస్యార్థమును తెలుసుకొనవలెను. కర్మములను విడువని వాడు ఎప్పటికీ యోగి కాలేడు. కేవలం కర్మలను వదిలి సోమరులై సంసారమును పోషించలేక కాలము వృధా చేయుచు దేశదిమ్మరులై రుద్రాక్షమాల ధరించి తిరుగువారు వాస్తవముగా యోగులు కారు. యోగి ఉత్తమమైన వాడు. యోగుల వంశమందలి జన్మయే సర్వోత్కృష్టమైనదని పెద్దలు చెప్పుచున్నారు. యోగుల జన్మ గొప్పది. జనులలో శ్రేష్టమైన వాడు, నిర్మలమైన వాడు. జన్మలలో శ్రేష్టమైన జన్మ జ్ఞానసంపన్నులైన యోగులదే. శాస్త్ర పండితుల కన్నను, సత్కర్మానుష్ఠాన పరుల కన్నను, జ్ఞానుల కన్నను, తపస్సుల కన్నను యోగియే శ్రేష్ఠుడని గీతావాక్యము. అనగా తపస్సు చేయువారి కంటేను యోగానుష్ఠానం చేయువారు శ్రేష్ఠులని అర్థం. జ్ఞాని కంటేను యోగి గొప్పవాడు. శాస్త్రజన్య జ్ఞానుల కంటేను యోగ సాధనాజన్యమైన జ్ఞానము గల యోగి గొప్పవాడు. ఈనాటి అజ్ఞాని యోగానుష్ఠానం చే మహాయోగి కావచ్చు. వాల్మీకి మహర్షి అట్టివాడే. నిరంతర కృషి, ధ్యానాభ్యాసము, కఠోర సాధనచే యోగిగా మారిపోవును. యోగము మహాపుణ్యప్రదమైనది. బ్రహ్మ విద్యలో యోగము కష్టమైనను వేల కొలది యజ్ఞములు చేసిన వానితో సమానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.